Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆషాఢ కృష్ణ షష్ఠి ఉత్తరాభాద్ర నక్షత్రంలో మనకి కర్కాటక సంక్రమణం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అంటే రవి భగవాను మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ దీన్నే మనం దక్షిణాయన ప్రారంభ కాలం అని కూడా చెప్తాం. ఈ దక్షిణాయనం ఆరు నెలలు కూడా దేవతలకి రాత్రి కాలంగా చెప్పబడింది. ఈ దక్షిణాయన పుణ్యకాలం, కర్కాటక సంక్రమణ పుణ్యకాలం ప్రారంభం సూర్యోదయం నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఈ పుణ్యకాల సమయంలో ఎవరైతే స్నానం చేయటం, సూర్య భగవానికి అర్ఘ్యం వదలటం, పితృదేవతలకి తర్పణాలు వదలటం వలన పితృదేవతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ సంక్రమణ సమయంలో, కర్కాటక సంక్రమణ సమయంలో ఆవు నెయ్యిని దానం చేయడం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. శక్తికి ఉన్నవారు గోదానం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉత్తరాభాద్ర, పుష్యమి, పున అనురాధ నక్షత్రం కంపల్సరీగా ఈ దానాలు చేసుకోవాలి.